నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఘనంగా అంతర్జాతీయ యువజన దినోత్సవం వేడుకలు కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన ప్రతిభా కళాశాల చైర్మన్ ఆరమాటి శివగంగిరెడ్డి, యూత్ ఐకాన్ వినయ్ కుమార్. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలంలో ప్రతిభా జూనియర్ కళాశాల నందు ఘనంగా అంతర్జాతీయ యువజన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ ఆరమాటి శివగంగిరెడ్డి, యూత్ ఐకాన్ వినయ్ కుమార్ పాల్గొని ముందుగా స్వామి వివేకానంద చిత్రపటంకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం శివగంగిరెడ్డి విద్యార్థులను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, స్వామి వివేకానందను యువత స్ఫూర్తిదాయకంగా తీసుకొని సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలని, భారతదేశాన్ని గౌరవించాలని, సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ వివేకానంద స్ఫూర్తితో ముందుకెళ్లి అత్యున్నత స్థాయికి వెళ్లాలని సూచించారు. యూత్ ఐకాన్ వినయ్ కుమార్ మాట్లాడుతూ, యువత ప్రతి ఒక్కరూ సేవ చేయడానికి ముందుకు రావాలి అని, దేశ భవిష్యత్తు యువత మీదే ఉందని, యువత ప్రతి ఒక్కరూ దేశం కోసం సేవ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ఈ రోజు కూడా పేద ప్రజలకి సాయం చేయమని సార్ చెప్తారు. సో ఈ రోజు వరకు మీ విద్యార్థుల్లో ఉండే టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి. సో ఈ యూత్ డే అనేది స్వామి వివేకానంద గారి జన్మదినం సందర్భంగా స్వామి వివేకానంద గారు ఎప్పుడు చెప్పేది ఒకటే, సో ఇది 10 మందికి హెల్ప్ చేయమని చెప్తారు. సో అదే విధంగా ఈరోజు మన యూత్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, మనం సాయం చేసే విధంగా సార్ కావచ్చు, మేము కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా సేవ చేయడానికి కృషి చేస్తా ఉన్నాం. సార్ తెలుసా ఎన్ని సేవ కార్యక్రమాలు చేస్తారు? మీకు ఎవరికైనా తెలుసా? అనేది చాలా గొప్ప విషయం. సో సార్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. చదువుతో పాటు సేవా కార్యక్రమాలు కూడా చేయాలి. సో సేవా కార్యక్రమాలు అంటే మీ సొంత డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. సో రోడ్డు మీద వెళ్తూ ఎవరైనా కింద పడితే వాళ్ళకి సహాయం చేయడం కానీ, ఆపదన్న వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, సో బ్లడ్ డొనేషన్ కావచ్చు, ఏదైనా కూడా మీ తరఫున ఒక చిన్న సాయం కావచ్చు, ఒక సర్వీస్ని మనం ఎంచుకుంటే దానివల్ల మనం ఒక 10 మంది యూజ్ అవుతాం కదా ఖచ్చితంగా. సో
రూపాయలు సంపాదిస్తే ఒక రూపాయి సొసైటీ కోసం ఖర్చు పెట్టాలా అంటే ఎక్కడ రూపాయి పారేయకూడదులే. కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకు మనము సహాయం చేయాలి. ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళకు మనం సహాయం చేయాలి. అది అప్పుడు ఈ జీవితానికి మీకు సార్థకత ఉంటుంది. అర్థమైందే? మీరంతా పెద్ద ప్రయోజకులై ఇంతకన్నా మంచి సంస్థలు ఏర్పాటు చేసి మీరు కూడా చేయొచ్చు. ఇప్పుడు మనకు మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 136 శాఖలు ఉన్నాయి మన రాయచోటిలో పెట్టే మానవతా సంస్థ. అన్ని తావాలు కూడా ఫ్రీజర్ బాక్సులు, శాంతినికేతనాలు, చెట్లు నాటడం, స్కూళ్ళు పోయి మోరల్ వాల్యూస్ ఎథిక్స్ ఎట్లుండాల పిల్లలు రేపు భవిష్యత్తులో అని అన్ని స్కూల్లో కూడా తెలియజేస్తుంటారు. ఊరికే తెలియజేయకుండా వాళ్ళకు 1000 రూపాయలు, 750, 500 రూపాయలు డబ్బులు ఇస్తూ మా మానవతా ప్రశంస పత్రం ఉంటుంది, అది ఇస్తారు. అట్లా అంటే డైరెక్ట్ పోయి వాళ్ళ దగ్గర ఏమో చెప్తే అర్థం కాదు, ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తారు ఈ సంస్థ అని తెలియజేస్తూ వాళ్ళలో విలువలు ఎట్లా ఉండాలా, అమ్మా నాన్నతో ఎట్లా ఉండాలా, సొసైటీతో ఎట్లా ఉండాలా, తల్లిదండ్రులతో ఎట్లా ఉండాలా, పక్కన వాళ్ళతో ఎట్లా ఉండాలా, చిన్న అక్కతో ఎట్లా ఉండాలా, చెల్లితో ఎట్లా ఉండాలా, గురువులతో ఎట్లా ఉండాలా, మన సొసైటీలో తాత ముత్తాతలతో ఎట్లా ఉండాలా, దేది ఇంట్లో అమ్మ అవ్వ తాత ఉంటారు, వాళ్ళు నీళ్ళు అడుగుతుంటే కొంతమంది ముసలోడు నీళ్ళు ఇవ్వాలని తగ్గించుకొని ఉంటారు.
చాలా డబ్బు అయిపోయింది పరిస్థితి. రేపు పరిస్థితి నీ పరిస్థితి అయితే అంతే, నువ్వు కూడా అయిపోతావు. ఇప్పుడు నువ్వు ఎంత 18 ఏళ్ళు, నెక్స్ట్ ఇంకా 30-40 ఏళ్ళు నువ్వు ముసలి అయిపోతావు, అందరూ అయిపోతాము. కాకపోతే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనం గౌరవించాలా, మన వాళ్ళ జన్మనిచ్చిన మన వాళ్ళని కూడా గౌరవించాలా. నీకు డబ్బులు ఉంది, ఉద్యోగం వచ్చింది, నువ్వు అమెరికాకి వెళ్ళిపోయి.